కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Tamim Ansari, joint collector Ashutosh Srivastav, DRO Khajavali, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, కారణం మేరలో ప్రమాదాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతుల సేకరణ, రైతాంగ సమస్యలు అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ల ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
సముద్రాల చిన్నకోటయ్య గారు, భూపాటి సుకన్య గారు,
కారం మిల్లులో పడ్డాయి.
కంప్లీట్ రాపిచ్చావా?
నా పేరు నిర్మలా అండి. మేము దళిత భోజన్ రీసోర్స్ సెంటర్ ఎన్జిఓలో గత 3 సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. మా ఎన్జిఓ స్టేట్ లెవెల్లో 9 జిల్లాల్లో పనిచేస్తుంది. అందులో భాగంగా ప్రత్తిపాడు మరియు మేడికొండూరు మండలాల్లో కూడా నేను ఏరియా కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన విషయం ఏంటంటే, మేడికొండూరు ఎడ్లపాటి వెంకట్రావు కాలనీ నందు వాళ్ళు రోడ్డు మీద నుంచి వాళ్ళ కాలనీలోకి వెళ్ళాలంటే వాగు ఒకటి అడ్డంగా ఉంది. ఆ వాగుకి నీళ్లు వచ్చేసి కొండవీడు కొండ నీళ్లు వాగుకు వస్తున్నాయి. ఎక్కువగా 3-4 రోజులు ఎడతెరిపి లేకుండా వర్షాలు పడినా కానీ, తుఫాన్లు వచ్చినా కానీ, మరి ఎలాంటి వరదలు వచ్చినా కానీ ఆ నీళ్ళన్నీ వీళ్ళ ఇళ్లల్లోకి పోవడము, మురికి నీళ్లు రావడము, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కొట్టుకుపోవడము, వీళ్ళు నడవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. నడుము పైకి నీళ్లు రావటము, ఒక్కొక్కసారి చిన్నపిల్లలు కూడా కొట్టుకుపోవటము, పెద్దవాళ్ళు కూడా అందులో పడటము, ఈత వచ్చిన వాళ్ళు తీయడం అలా జరుగుతుంది. కానీ గత 30 సంవత్సరాలుగా వీళ్ళు అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు కాబట్టి వీళ్ళకి అక్కడ
నేను చంద్రకళ జ్యువెలర్స్ పపరేట్, మా అన్నగారు నేను పపరేట్ అయితే నన్ను 4 విధాలుగా ఇబ్బంది పెడుతూ అధికారులు నాకు అండబలంతో, అధికార అండబలంతో, పోలీసుల అండబలంతో ఆయన దౌర్జన్యం చేసి పలానా షాపు చంద్రకళ జ్యువెలర్స్ 4/1 బ్యాడీపేటలో శంకర్ల సందులో మన షాపు ఉంటే దౌర్జన్యంగా పట్టపగలు తాళాలు బాలు కొడితే నేను పోలీసుల ఆధ్వర్యంలో మళ్ళీ తాళాలు వేస్తే సాయంత్రం దౌర్జన్యంగా మళ్ళీ 5:30కి వచ్చి అన్నీ తీసి మళ్ళీ రాబడి చేసి జనాల్ని పిలిపించి ఒక బంగారుపొట్టి అధికారితో మా దగ్గర కొట్లో ఉన్న వెండి సామాన్లన్నీ తీసుకొచ్చి 30 మంది కుర్రోళ్ళతో నన్ను హింసించి మా ఆవిడ్ని మా అమ్మాయిని ఇలా మాటలు మాట్లాడి అసభ్యంగా మాట్లాడి తర్వాత పోలీస్ కేసు పెడతామంటే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తే వాళ్ళు నన్ను ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వమన్నారు. నేను అక్కడికి వెళ్తే సిఐ గారు
ఇక్కడ సంజయ్ సాహు అండి ఇతని పేరు. వీళ్ళు ఒరిస్సా నుంచి వచ్చిన ఒరిస్సా నుంచి వచ్చిన కార్మికులు వీళ్ళు గత సంవత్సరం క్రితం ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చారండి. పట్టుకూటి కోసం మిర్చి యార్డు కాడ పనిచేస్తున్నారు. ఈ మిర్చి యార్డు కాడ ఈ మన హేమంత్ అనే కారం మిల్లులో ఈయన గత సంవత్సరం నుంచి పనిచేస్తున్నాడు. రోజువారీ ఏంటంటే కారం మిల్లులో రోజు నైట్ 9 గంటల నుంచి పొద్దున్నే 7 గంటల వరకు షిఫ్ట్ అండి. రోజు 10 గంటలు పనిచేస్తాడు. రోజుకి వచ్చేసి 500 రూపాయలు ఇస్తాడు. ఇట్లా ప్రతి శుక్రవారం శుక్రవారం పేమెంట్ ఇస్తాడు. అట్లా జరిగే విధానంలో మన 30వ తారీఖు సెప్టెంబర్ 30వ తారీఖు పొద్దున్నే డ్యూటీ దిగే టైంలో 7 గంటలకి అనుకోకుండా మిషన్లో చేయి పడి 3 ఏళ్ళు పూర్తిగా కట్ అయిపోయినాయండి. 3